Hi hello friends, welcome to my channel. Friends, మా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. స్టోరీలోకి వెళ్ళి వెళ్ళినట్లయితే శ్రీవల్లి అయితే ఇక చందు తన శాలరీ డబ్బులు వాళ్ళ నాన్నకి ఇస్తానికి వస్తాడు కదా, అప్పుడు ఇక హాల్లో అందరూ ఉండే సమయంలో చందు ఇక ఇది నా జీతం పైసలు నాన్న అని ఇక యాభై వేలు తీసుకువచ్చి ఇక రామరాజుకు ఇస్తూ ఉంటాడు. అప్పుడే శ్రీవల్లి అది చూసి ఈ ఇంట్లో ఉద్యోగం చేసి డబ్బు తీసుకువచ్చి మామయ్య గారికి ఇచ్చేది మా ఆయన ఒక్కడే అనుకుంటా. ఇక పెద్ద మరిది గారి విషయంలోనైతే ఇక తను ఏమీ చేయడు, ఆ రైస్ మిల్లో పని చేయడమే, కానీ తన వల్ల ఒక రూపాయి లాభం కూడా లేదు అని ఇక శ్రీవల్లి అంటూ వెంటనే ఇక అటుగా వస్తున్న ఇక ధీరజ్ అయితే ఆరు వేలు తీసుకువచ్చి వాళ్ళ నాన్నకి, నాన్న ఈరోజు నీ ఈసారి నిన్ను సంపాదించిన డబ్బులు ఇవి అని ఇక ఆరు వేలు తీసుకువచ్చి రామరాజుకి ఇస్తాడు. అప్పుడే అది చూ ఆరు వేలకే పెద్ద చెలాయింప అని ఇక శ్రీవల్లి అంటూ వెంటనే ఇక పెద్ద మరిది వారి వల్ల ఏ లాభం లేదు, తను రైస్ మిల్ చూసుకుంటూ ఉంటాడు, ఇక తన దగ్గర నుండి ఒక రూపాయి పైస కూడా ఆదాయం రాదు. ఇక చిన్న మరిది గారి గురించి చెప్తారా, ఇక తనకే ఖర్చు కానీ ఇక తను తీసుకువచ్చేది ఏమీ లేదు, ఈ ఇంట్లో మా ఆయనే ఎక్కువగా సంపాదిస్తాడు అని ఇక మాట్లాడుతూ ఉంటుంది వాళ్ళని చులకన చేసి శ్రీవల్లి అయితే. అప్పుడే నర్మద, ఏంటక్క ఏం మాట్లాడుతున్నావు, మా ఆయన చేసేది రైస్ మిల్లో పనే కదా, ఇక మా ఆయన వల్ల లాభం లేదంటావా, ఇక అతనే లేకపోతే రైస్ మిల్ నడుస్తుందా, ఇక ఆ రైస్ మిల్లులో ఇక తన కని ఖరీదు కట్టిస్తే డెబ్బై వేలు, ఇక ఆ ఖరీదు మీ ఆయన కంటే మా ఆయన జీతం ఇరవై వేలు ఎక్కువ, ఇక నేను కూడా జాబ్ చేస్తున్నాను, ఆ జాబ్ చేసిన జీతం కూడా నేను మామయ్య గారికే ఇస్తాను, అవి ముప్పై వేలు, అవి ఇవి కలిపితే మా ఇద్దరివి లక్ష రూపాయలు, ఇక మావే ఎక్కువ కదా, ఎందుకక్క అలా మాట్లాడుతున్నావు అని ఇక ఇక శ్రీవల్లికైతే ఒక దిమ్మ తిరిగే షాక్ ఇస్తుంది నర్మదా అయితే. అప్పుడే ఇక శ్రీవల్లి అయితే చాలా కోపంతో రగిలిపోతుంది, ఈ నర్మదా మామూలుది కాదు అని ఇక అనుకుంటూ ఉంటుంది శ్రీవల్లి అయితే. ఇటుగా ఇక ధీరజ్ ప్రేమలైతే చాలా బాధపడుకుంటూ అక్కడి నుంచి వెళ్ళిపోతారు. ఇటు సాగర్ ఇక నర్మద కూడా అదే ఆలోచించుకుంటూ చాలా బాధపడుతూ అక్కడి నుంచి వెళ్ళిపోతారు. ఇక వేదవతి రామరాజు మాత్రం ఇక రామరాజు కుమిలిపోవడం చూసి వేదవతి, ఏంటండి ఎందుకు అలా బాధపడుతున్నారు అని అంటూ ఉంటుంది. ఏ రోజు లేంది ఈరోజు మన వాళ్ళలోనే ఇక వారు అది ఇది అని ఇక చెప్పుకుంటున్నారు, ఇక వారిది పై చేయన్నట్లుగా మాట్లాడుకుంటున్నారు ఒకరికి వాళ్ళు ఒకరు. కానీ ఏ రోజు మనం వాళ్ళని ఆ విధంగా చూడలేం కదా బుజ్జమ్మ, వీళ్ళు ఇలా తయారయ్యారేంటి వీళ్ళని చూస్తుంటే ఈ ఇల్లు ఏమైపోతుందో అని భయంగా ఉంది. ఈరోజు ఎక్కువ తక్కువలు చేసి మాట్లాడుకున్నారు, ఇక రేపు ఏం జరుగుతుందో అని భయంగా ఉంది అని ఇక రామరాజు వేదవతితో అంటూ ఉంటాడు. అప్పుడు వేదవతి, ఏంటండి ఈరోజు శ్రీవల్లి వల్లే ఇదంతా, శ్రీవల్లే అనకపోతే ఈరోజు అందరూ సైలెంట్గానే ఉండేవాళ్ళు. ఇక శ్రీవల్లి ఇక చందు ఇచ్చిన డబ్బుల వల్ల శ్రీవల్లి ఆ మాట అనడం వల్ల ఇక అటు నర్మద ఇటు ప్రేమ ఇద్దరూ బాధపడ్డారు. ముందుగా మీరు శ్రీవల్లికి చెప్పండి, శ్రీవల్లి ఇలా మాట్లాడొద్దని చెప్పండి అని ఇక రామరాజుకైతే వేదవతి చెప్తుంది. ఇక రామరాజు మాత్రం అదే బాధపడుకుంటూ తలుచుకుంటూ బాధపడుకుంటూ ఉంటాడు. ఇక రామరాజు వెళ్ళి, అమ్మా శ్రీవల్లి నీకు ఒక విషయం చెప్తున్నాను, ఇంట్లో ఎక్కువ తక్కువలు చేసి మాట్లాడొద్దు, మరోసారి ఇలా మాట్లాడకు, ఇక నీకు కొత్త కాదా అని చెప్తున్నాను, ఈ ఇంట్లో ఇక బాధ పెట్టే విషయం ఏది చేయొద్దు అని ఇక రామరాజు అయితే శ్రీవల్లికి కౌంట్ కౌంటర్ ఇస్తాడు. ఇక ప్రేమ ధీరజ్లైతే ఇక కాలేజీకి అయితే టైం అవుతుంది కదా, ఇక ధీరజ్ ప్రేమను తీసుకొని కాలేజీకి వెళ్తూ ఉంటాడు. అప్పుడే ఇక ప్రేమ ఇక ఆలోచించుకుంటూ సైలెంట్గా బైక్పై కూర్చోవడం చూసి ధీరజ్, ఏంటి ప్రేమ ఏం ఆలోచిస్తున్నావు, ఈరోజు వదిన అన్న మాటలే గుర్తుకు చేసుకుంటున్నావా అని ఇక అంటూ ఉంటాడు ధీరజ్ అయితే. అప్పుడే అవును నేను ఇక అక్క మాట్లాడిన మాటలే గుర్తుకు వస్తున్నాయి, నీకు బాధ అనిపించడం లేదా, తను ఏం మాట్లాడిందో నీకు అర్థమయ్యే ఉంటుంది కదా అని ఇక అంటూ ఉంటుంది ప్రేమ అయితే. అప్పుడే ధీరజ్ తను అడ అనడంలో కూడా కరెక్ట్ ఉంది కదా, నేను కూడా పని చేయాలని గుర్తు చేసింది, ఇక ఎక్కువ జీతం సంపాదించి నేను కూడా ఇక ఎవరితో మాట పడకుండా ఉంటాను ప్రేమ, ఇక ఈరోజు నేను పార్ట్ టైం జాబ్ చూసుకున్నాను, ఇక ఆ జాబ్లో చాలా శాలరీ వస్తుంది అని ఇక అంటూ ఉంటాడు ధీరజ్ అయితే. అప్పుడే ప్రేమ, నువ్వు బాధపడలేవేమో కానీ ఇక శ్రీవల్లి అక్క నా మాటలకి నేనైతే బాధపడ్డాను, శ్రీవల్లి అక్క ఏది చూసుకోకుండా ఈ మాటలు అనడం చాలా బాధగా ఉంది అని ఇక అంటూ ఇక అంటూ ఉంటుంది ప్రేమ అయితే. ప్రేమ నువ్వేం బాధపడకు అని ఇక ధీరజ్, ప్రేమ నువ్వు నడుచుకుంటూ వెళ్తావా లేక ఆటోకి వెళ్ళు, దగ్గరే ఉంది కదా, నేను పార్ట్ టైం జాబ్ కొత్తగా చూసుకున్నాను కదా, దాని గురించి ఇక అక్కడికి వెళ్ళి తెలుసుకోవాలి, ఇక నువ్వేమనుకోనంటే అని ఇక ధీరజ్ అనగానే, సరే ధీరజ్ నేను ఇక నుంచి ఆటోలోనో లేక నడుచుకుంటూనో వెళ్తాను, ఇక్కడ దగ్గరే ఉంది కదా అని ప్రేమ అనేసి ఇక ధీరజ్ నుండి ఇక దిగేస్తుంది. ఇక ప్రేమ ఇక్కడి నుంచి నడిచి వెళ్ళాలా ఆటోకి వెళ్ళాలా అని ఆలోచిస్తూ అలాగే నడుచుకుంటూ వెళ్తూ ఉన్న సమయంలో అక్కడే ఇడ్లీ బోండా దోశ అమ్ముకుంటూ ఇక శ్రీవల్లి వాళ్ళ నాన్న కనిపిస్తాడు. అప్పుడే ఇక ప్రేమ అయితే ఒక్కసారే షాక్ అయిపోతుంది. ఇదేంటి శ్రీవల్లి వాళ్ళ శ్రీవల్లి వాళ్ళ నాన్నలా ఉన్నాడేంటి అతనేనా తెలుసుకోవాలి అని ఇక ప్రేమ హడావిడిగా ఇక అక్కడ ఇడ్లీ బోండా దోశ అమ్ముకుంటున్న శ్రీవల్లి వాళ్ళ నాన్న దగ్గరికి అయితే వెళ్తుంది. అప్పుడే ఇక ఇదేంటి, ఈ అమ్మాయి ఏంటి ఇక్కడికి వస్తుంది, ఈ అమ్మాయి ఆ రామరాజు చిన్న కొడుకు భార్య కదా, తను ఇప్పుడు నన్ను చూసే కొంపలు మునిగిపోతాయి అని ఇక కంగారు పడుతూ ఇక తన దగ్గర ఉన్న టవల్ని మూతికి పెట్టుకుంటూ ఉంటాడు. అప్పుడే ప్రేమ, ఏంటండి మిమ్మల్ని ఎక్కడో చూసినట్లుంది, నువ్వు శ్రీవల్లి అక్క వాళ్ళ నాన్నవు కదా అని అంటూ ఉంటుంది ప్రేమ అయితే. లేదమ్మా, మీరు ఎవరిని చూసి ఎవరనుకుంటున్నారు, నేను ఇడ్లీ బొండ దోశ అమ్ముకుంటాను, రోజు ఇక్కడే ఉంటాను, నువ్వేంటి ఇక శ్రీవల్లి ఎవరు అసలు అని ఇక ఏమీ తెలియనట్లు శ్రీవల్లి వాళ్ళ నాన్న అంటూ ఉంటాడు. అప్పుడే ఇక ప్రేమ ఇక కంగారు పడుతూ అక్కడి నుంచి వెళ్ళొస్తుంది. ఇక కాలేజీకి అయితే వెళ్ళిపోతుంది. ఇక కాలేజ్ నుంచి ఈవినింగ్ కాగానే ఇంటికి వచ్చి అటు ఇటు తిరుగుతూ ఆలోచిస్తూ ఉంటుంది. నేను చూసింది ఖచ్చితంగా శ్రీవల్లి వల్ల శ్రీవల్లి అక్క వాళ్ళ నాన్ననే, ఖచ్చితంగా తననే చూశాను, తను మాత్రం ఇక అబద్ధం చెప్పాడు, నాకు తెలిసి తనలాగే అనిపిస్తుంది, ఏదో ఉంది, శ్రీవల్లి అక్క గురించి ఏదో తెలుసుకోవాలి, ఈ తెలుసుకున్నాక తనకి బుద్ధి చెప్పాలి అని ఇక అనుకుంటూ ఉంటుంది ప్రేమ అయితే. అప్పుడే అక్కడికి నర్మద వస్తుంది. ఏంటి ప్రేమ, ఇక శ్రీవల్లి అన్న మాటలే గుర్తుకు వస్తున్నాయా, నాకు కూడా అలాగే ఉంది, తను అలా మాట్లాడడం తప్పు కదా ప్రేమ, ఇక తను అలా మాట్లాడినందుకు నేను చాలా బాధపడ్డాను. ఇక సాగర్ అయితే ఎంత బాధపడ్డాడో, సాగర్ ఏమైనా కూర్చొని తింటున్నాడా, సాగర్ కూడా మిల్ రైస్ మిల్లో పనే చేస్తున్నాడు, ఎక్కడ చేసినా డబ్బులే కదా వచ్చేయి, కానీ ఇక్కడ మన మన కుటుంబం కోసం చేస్తున్నాడు కాబట్టి తను ఎలా అడుగుతాడు. ఇక నీకు ఒక విషయం తెలుసా, మేము రెస్టారెంట్కి వెళ్తే అసలు సాగర్ దగ్గర కనీసం నాకు టీ తినిపించడానికి డబ్బులు కూడా లేవు, అవి కూడా నేనే ఇచ్చాను అని ఇక సాగర్ని చూస్తుంటే నాకు చాలా బాధగా ఉంది. ఈరోజు శ్రీవల్లి అక్క అన్న మాటలకి ఇంకా సాగర్ ఎంత కుమిలిపోయి ఉంటాడో అని ఇక నర్మద ప్రేమకి చెప్తూ ఉంటుంది. అవునక్క, నేను కూడా దాని గురించే చాలాసేపు ఆలోచించాను, నాకు కూడా చాలా బాధేసింది, కానీ శ్రీవల్లి అక్క మాత్రం ఆ మాటలు అనడం కరెక్ట్ కాదనిపిస్తుంది. అవునక్క, నీకు ఒక విషయం చెప్పాలి అని ప్రేమ నర్మదతో అంటూ ఉంటుంది. అప్పుడు నర్మద, ఏంటి ప్రేమ, ఏం విషయం అని అనగానే, నేను కాలేజీకి వెళ్తూ ఉండగా దారిలో ఇడ్లీ బోండా దోశ అమ్ముకుంటూ శ్రీవల్లి అక్క వాళ్ళ నాన్న కనిపించాడు. ఇక తనే అని దగ్గరికి వెళ్ళి చూస్తే ఇక తను ఒక టవల్ ఇక కనిపించకుండా ముఖాన్ని చాటేశాడు. తను మాత్రం తనే అని నేను నువ్వు శ్రీవల్లి అక్క వాళ్ళ నాన్నవు కదా అని అని అడిగితే, నువ్వు ఎవరిని చూసి ఎవరనుకున్నావో అమ్మా, నేను కాదు అని ఇక అని మాట చాలించేశాడు. నాకు తెలిసి అతన్ని చూస్తే శ్రీవల్లి అక్క వాళ్ళ నాన్నలాగే కొడుతున్నాడు, ఖచ్చితంగా వాళ్ళ నానే అని నాకు అనిపిస్తుందక్క, శ్రీవల్లి అక్క మన ముందు ఏదో దాచిపెడుతుందని అనిపిస్తుంది అని ప్రేమ ఇక నర్మదకి చెప్తూ ఉంటుంది. అప్పుడు నర్మద షాక్ అయిపోతుంది. అవును ప్రేమ, నేను కూడా ఇంతకుముందు ఇడ్లీ బోండా దోశ అమ్ముకుంటూ రోడ్డు పక్కన నేను కూడా ఆఫీస్కి వెళ్తుంటే చూశాను. కానీ నన్ను చూసి కనిపించకుండా మాయమైపోయాడు. నువ్వు నువ్వన్న మాటలు బట్టి చూస్తుంటే ఖచ్చితంగా శ్రీవల్లి అక్క వాళ్ళ నాన్నే అయి ఉంటాడు. నేను కూడా చూశాను. అయితే వాళ్ళ గురించి తెలుసుకోవాలక్క, వాళ్ళ అసలు వాళ్ళ కుటుంబం గురించి తెలుసుకోవాలి. వాళ్ళు ఏదో అబద్ధం చెప్పి చందుని పెళ్లి చేసుకున్న చందు బావని పెళ్లి చేసుకున్నట్లు అనిపిస్తుంది. వాళ్ళ గురించి తొందరగా తెలుసుకోవాలక్క. తెలుసుకున్న తర్వాత ఈ శ్రీవల్లి అక్కని ఒక ఆట ఆడుకోవచ్చు అని ప్రేమ అంటూ ఉంటుంది. అప్పుడు నర్మద, అవును నేను కూడా దాని గురించే ఆలోచిస్తున్నాను. నాకు కూడా చాలా రోజుల నుంచి ఈ అనుమానం ఉంది. తను ఇక పెళ్లి సంబంధం మాట్లాడుతున్నప్పుడు వచ్చినప్పుడు కూడా ప్రతి మాటకి ఇడ్లీ దోశ బోండా చట్నీ అనేవాడు. ఇక దాని ద్వారా నాకు అనుమానం వచ్చి సాగర్కి చెప్పాను. సాగర్ సైలెంట్గా ఉండు, అలా మాట్లాడడం ఎవరికైనా వస్తుంది అని ఇక నన్ను ఇక ఎవరి ముందు బయటపట్టనీయలేడు. కానీ నువ్వు చెప్పిన మాటల ద్వారా ఖచ్చితంగా ఇక వాళ్ళు ఏదో వ్యాపారం చేస్తారు, వాళ్ళకి బిజినెస్లు ఫైనాన్స్ బిజినెస్లు ఇక వాళ్ళకి ఆస్తి అంతస్తులు ఉన్నట్లు నాకు అనిపించడం లేదు. తొందరగా మనం వాళ్ళ గురించి తెలుసుకోవాలి. ఈ శ్రీవల్లి ఈ ఇంట్లో ఎంత పెత్తనం చెలాయిస్తుందో అంత తనకి బుద్ధి చెప్పాలి అని నర్మద అంటూ ఉంటుంది. సరే అక్క ఏం చేద్దాం మరి అని అనగానే ముందుగా మనం శ్రీవల్లి వాళ్ళ ఇంటికి వెళ్దాం, అక్కడికి వెళ్ళాక ఏదైనా నిజాలు తెలిసే అవకాశం ఉంది అని ఇక నర్మద చెప్పగానే సరే అక్క వెళ్దాం అని ఇక అనుకొని వెంటనే ప్రేమ ఇక నర్మద ఇద్దరూ కలిసి శ్రీవల్లి వాళ్ళు రెంట్ తీసుకున్న ఇంటికైతే వెళ్తారు. అప్పుడే ఇక అక్కడున్న వాచ్మెన్ని పిలుస్తూ ఉంటారు. ఎవరమ్మా మీరు, ఈ ఈ ఓనర్ వాళ్ళు ఇక్కడ ఉండరు అని ఇక అనగానే లేదు నేను ఈ ఓనర్తో మాట్లాడాలి అని నర్మద ప్రేమలు అంటూ ఉంటారు. సరే అమ్మా ఇప్పుడే పిలిపిస్తాను, పక్కనే ఏదో ఊర్లో ఉన్నారని చెప్పారు, వస్తున్నానని చెప్పారు, ఆగండి కొద్దిసేపు అని ఇక వాచ్మెన్ అనగానే నర్మద ప్రేమలు ఎదురు చూసుకుంటూ ఉంటారు. అప్పుడే ఇక ఓనర్ రావడం చూసి ఇక ఇదిగోండమ్మా ఈ ఇంటి ఓనర్ అని అనగానే ప్రేమ నర్మద షాక్ అయిపోతారు. ఇదేంటి ఇక ఇతనేంటి ఓనర్, ఇంత ముందుకు భాగ్యం అనే వాళ్ళు ఉండేవాళ్ళు కదా, వాళ్ళదే ఈ ఇల్లు అని చెప్పారు మాకు అని నర్మద అంటూ ఉంటుంది. లేదమ్మా వాళ్ళు అవసరాన్ని బట్టి రెంట్కి తీసుకుని ఉంటారు, వాళ్ళది ఈ ఇల్లు కాదు, వాళ్ళు రెంట్కే ఉంటారు, కానీ వాళ్ళు అద్దె కూడా సకంగా ఇవ్వడం లేదు, ఏదో ఒక రోజే ఉంటారు కానీ అని ఇక ఓనర్ అనగానే షాక్ అయిపోతారు. చూసావు కదక్క, ఏదో విషయం దాచిపెట్టి మనని మోసం చేశారు, మామయ్య గారికి నిజం తెలిస్తే ఆ శ్రీవల్లి అంతు చూస్తాడు.
వెంటనే ఇక వాళ్ళ ఇల్లు ఎక్కడో తెలుసుకొని వెళ్ళాలి అని ఇక అంటూ ఉంటుంది ప్రేమ నర్మదతో. అవును ప్రేమ, ఖచ్చితంగా వాళ్ళ నిజస్వరూపం తెలుసుకొనే ఇంటికి వెళ్ళాలి అని నర్మద కూడా అనగానే, మీకు ఆ భాగ్యం వాళ్ళు ఎక్కడుంటారో తెలుసా అని ఇక ఓనర్ని అడుగుతూ ఉంటారు నర్మద ప్రేమలైతే. అప్పుడే ఇక అదే పక్కన వీధిలో ఇక ఆ గల్లీలో ఉంటారు, ఆ పెంకుటిల్లు ఉంది కదా అందులో అద్దెకి తీసుకొని ఉంటారు అని చెప్పగానే ఇక వెంటనే ఇక నర్మద నేను ఇక్కడే ఉంటాను, ప్రేమ నువ్వు మాస్క్ పెట్టుకొని ఆ ఇంటికి వెళ్ళు, అలా అయితే ఇక వాళ్ళ నిజస్వరూపం తెలుసుకోగలుగుతావు అని ఇక నర్మద ప్రేమకు చెప్పగానే ప్రేమ సరే అని ప్రేమ మాస్క్ పెట్టుకొని ఇక భాగ్యం ఇంటికైతే వెళ్తుంది. అప్పుడే ఎవరమ్మా నువ్వు అని భాగ్యం గుర్తుపట్టకుండా అనడంతో వెంటనే ఇక నేను ఎంక్వైరీకి వచ్చాను, మీది ఈ ఇల్లేనా అని అనడంతో మాకు ఇల్లు లేదమ్మా, మేము అద్దెకి తీసుకొని ఉంటున్నాం, మేము ఇడ్లీ బోండా దోశ అమ్ముకుంటూ ఉంటాం అని భాగ్యం చెప్పగానే ప్రేమ షాక్ అయిపోతుంది. వెంటనే ఇక ప్రేమ తన ఫోన్లో వీడియో తీసుకొని ఇక మాస్క్ తీసేస్తుంది. భాగ్యం ప్రేమని చూసి షాక్ అయిపోతుంది. ఇదేంటి, తను రామరాజు చిన్న కూతు చిన్న కోడలు కదా, ఇక త మేము మోసపోయామా, మా నిజస్వరూపం తెలిసిపోయింది కదా తనకి, ఇప్పుడు ఈ విషయం కనుక రామరాజుకి చెప్తే ఇక నా కూతుర్ని బయటికి గెంటేస్తారు అని భాగ్యం కంగారు పడుతూ ఉంటుంది. వెంటనే ప్రేమ, ఏంటి మా చందు బావగారిని మా కుటుంబాన్ని మోసం చేసి డబ్బున్న వాళ్ళుగా నటించి ఇక పెళ్లి చేసుకున్నారు కదా, మీ నిజస్వరూపం ఇప్పుడే మా ఇంట్లో బయట పెడతాను అని ఇక ప్రేమ అయితే ఇక బయలుదేరి వస్తూ ఉంటుంది. నర్మదా ప్రేమలు ఇద్దరూ కలిసి ఇంటికి వచ్చేసి ఇంట్లో ఇక అందరినీ హాల్లోకి పిలుస్తారు. అప్పుడే ఏంటమ్మా ఏం జరిగింది అని అడుగుతూ ఉంటారు రామరాజు, వేదవతి ఇంట్లో వాళ్ళంతా. అప్పుడే ఇక శ్రీవల్లి అక్క వాళ్ళ కుటుంబం గురించి నిజం చెప్పాలని వచ్చాం. ఇక శ్రీవల్లి అక్క వాళ్ళకి ఏ ఆస్తి అంతస్తులు కానీ లేవు, మనని మోసం చేసి పెళ్లి చేసుకున్నారు చందుబావని, వాళ్లకు ఆస్తులు అంతస్తులు ఉండడానికి ఇల్లే లేదు, ఇక వాళ్ళు ఇడ్లీ బోండా దోశ చేసుకుంటూ అమ్ముకుంటారు. ఇక వాళ్ళ నిజస్వరూపం ఈరోజే తెలుసుకున్నాను, మనని మోసం చేసి డబ్బున్న వాళ్ళగా నటించి ఇక చందుబావని పెళ్లి చేసుకున్నారు అని ఇక ప్రేమ చెప్పగానే రామరాజు, ఏం మాట్లాడుతున్నావమ్మా, శ్రీవల్లి వాళ్ళ ఇల్లు చూసావు కదా, వాళ్ళ గురించి నీకు ఎలా తెలుసు, వాళ్ళు ఇల్లు చూశాక కూడా అర్థం కావడం లేదా, వాళ్ళ ఉన్న వాళ్ళని ఫైనాన్స్ బిజినెస్ ఉందని కూడా చెప్పారు అని రామరాజు అనగానే, మామయ్య గారు మీరు నా నోటితో చెప్తే అర్థం చేసుకోరు, నిజాన్ని నమ్మరు, కాబట్టి నేను ఫోన్లో వీడియో తీసుకుని వచ్చాను, కావాలంటే ఈ వీడియో చూడండి, వాళ్ళ అమ్మ మాటలతోనే వింటారు మీరు అని ఇక ప్రేమ ఆ వీడియో చూపిస్తుంది. ఇక రామరాజు ఒక్కసారే షాక్ అయిపోతాడు. ఇక వెంటనే ఏంటి ఏంటి శ్రీవల్లి, ఇక నన్ను మోసం చేసి నీ కుటుంబం నా కొడుకుని పెళ్లి చేసుకుందాం, ఇక మిమ్మల్ని ఊరికే వదిలిపెట్టను, నువ్వు నా ఇంట్లో ఒక్క క్షణం కూడా ఉండకూడదు అని ఇక బయటికైతే శ్రీవల్లిని గెంటేస్తారు. శ్రీవల్లి ఒక్కరోజుకే ఇంట్లో ఇక కొంపలు మునిగే అంత పని చేసింది. ఇక అందరినీ విడదీయాలని చూసింది. అలాంటిది ఇక మనల్ని మోసం చేసి పెళ్లి చేసుకున్నాక ఇక ఇంట్లో ఎలా ఉండనిస్తాము అని రామరాజు అయితే శ్రీవల్లిని బయటికైతే గెంటిస్తాడు. ఈ విధంగానైతే నర్మదా ప్రేమలైతే ఇక శ్రీవల్లి మీద ఉన్న కోపాన్ని అయితే పగ తీర్చుకుంటారు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మరిన్ని వీడియోల కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. Thanks for watching.